ఈరోజు మనం నగరాల్లో జనసామర్థ్యం బాగా పెరిగిపోతుంది. నగరీకరణ కూడా బాగా పెరిగిపోవడం వల్ల ఈవెన్ కాయగూరలు పండించడానికి స్థలాలు కూడా ఎక్కడా ఉండట్లేదు. పల్లెటూరు నుంచి కాయగూరలు పాపం ఎంతో దూరం నుంచి వాళ్ళు తెస్తున్నారు. అధిక అధిక శ్రమకు వచ్చి వాళ్ళు చాలా దూరం నుంచి నగరాలకు కాయగూరలు తేవడం జరుగుతుంది. ఇది వాళ్ళ మీద భారం తగ్గిస్తూనే నగరంలో ఈ యొక్క ప్రకృతి పరిరక్షణలో భాగంగా ఈ ప్రకృతిలో దాన్ని పరిరక్షించాలంటే మనం కూడా నగరాల్లో గార్డెనింగ్ అనేది మనం పెంచాలి. అదేవిధంగా కాయగూరల పెంపకం అనేది కూడా చాలా అది నిత్యావసరం కాయగూరలు అనేవి. సో ఈ ఈ నిత్యావసర కాయగూరలు మన దగ్గరే మన ఇంటి స్థలాల్లోనే పెంచుకోవడం అనేది చాలా ముఖ్యమైన విషయం. అదేవిధంగా టెర్రస్ గార్డెనింగ్ అనేది కూడా ఇప్పుడు అన్ని చోట్ల నగరాల్లో ఫేమస్ అవుతుంది. ఆ టెర్రస్ గార్డెనింగ్ ద్వారా వేయడం వల్ల మనకి ఇష్టం వచ్చిన కాయగూరలను మనం పండించుకుంటూ, అదేవిధంగా పరిరక్షణ చేస్తూ, ప్రకృతి పరిరక్షణ చేస్తూ మనం దీన్ని పెంచినట్టయితే కాయగూరలు కూడా మనం తక్కువ ధరలకే మనం మనం సంపాదించుకుంటున్నాము, మనం పెంచుతున్నాము అనే మమేకమై ఆ గార్డెనింగ్ అనేది రోజు చేయడం వల్ల మనలో ఆరోగ్యం కూడా మనలో పెంపొందించుకోవచ్చు. చాలా చోట్ల నేను గమనిస్తున్నాను టెర్రస్ గార్డెనింగ్ ఫేమస్ అయింది నగరాల్లో. అదే విశాఖపట్నంలో కూడా ఈ విధంగా చాలా చోట్ల టెర్రస్ గార్డెనింగ్ చేస్తున్నారు. చాలా ఒక విధంగా ప్రకృతి ప్రేమికులు అయ్యి కాయగూరలు తినే తింటే వాళ్ళ ఆరోగ్యం కూడాను పెంపొందించే ఆవశ్యకత వస్తుందని ప్రగాఢమైన విశ్వాసంతో టెర్రస్ గార్డెనింగ్ చేయవలసిందిగా నేను విశాఖపట్నం ప్రజానికాన్ని కోరుతున్నాను.
నేను సోషల్ వర్క్ చదువుతున్నాను, ఫస్ట్ ఇయర్. ప్రకృతి ఆధారంగా పంటలు పండించుకుందాం, పర్యావరణానికి హాని లేకుండా జీవిద్దాం. రసాయన క్రిములు, రసాయన ఎరువులు ఏమి వాడకుండా మన ఇంట్లోనే పంటలు, కూరగాయలు పండించుకొని ఆరోగ్యంగా జీవించాలని కోరుకుంటున్నాను.
నేను ఆంధ్ర యూనివర్సిటీలో ఎంఏ సోషల్ వర్క్ చదువుతున్నాను. ఆ, ఈరోజు ఇక్కడ కార్యక్రమం చేయడం ప్రధాన ఉద్దేశం ఏంటంటే, ఈ రోజుల్లో క్రిమి సంహారకాలు, రసాయన మందులు వాడి మన ఆరోగ్యాన్ని మనమే దెబ్బ తీసుకుంటున్నాం. ఆ, ఆ కూరగాయలు తినడం వల్ల మనకు తెలియకుండానే మనం అనా అనారోగ్యాలకి గురవుతున్నాం. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరం కూడా మన ఖాళీ స్థలాల్లో, అలానే ఖాళీ ప్లేస్ లేని క్రమంలో మన టెర్రస్ మీద ఆ, సేంద్రియ పద్ధతులు ఉపయోగించి కూరగాయలు పండించుకొని మనం ప్రతి ఒక్కరం కూడా ఆరోగ్యంగా ఉండాలని, అలానే ఈ విషయాన్ని ఆ, సమాజంకి అంటే ప్రతి ఒక్కరికి కూడా తెలియజేసి ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యంగా ఉంటారని కోరుకుంటున్నాం.
నా పేరు దుర్గా. నేను ఎంఏ సోషల్ వర్క్ ఇన్ ఆంధ్ర యూనివర్సిటీలో చదువుతున్నాను. ఇప్పుడు ఈ కార్యక్రమం యొక్క ఉద్దేశం ఏంటంటే, ప్రస్తుత రోజుల్లో క్రిమిసంహారక మందులు, రసాయనాలు వాడి మన ఆహార పదార్థాలు, పంటలు అవి కలుషితం చేస్తున్నారు. దానివల్ల ప్రజల ఆరోగ్యము అది పాడవి ఎక్కువగా ఉమ్, అదే పాడవుతున్నవి. మనం ప్రజెంట్ ఏం చేయాలంటే, సేంద్రీయ పద్ధతులు వాడి మన ఆవరణంలోని, మన ఇంటి పరిసరాల్లోని కూరగాయలు పండించుకొని మన అవసరాలకు తగ్గట్టుగా వాడుకోవడం వాడుకోవాలని నేను కోరుకుంటున్నాను.
Andhra University social work department స్కూల్స్లో, కాలేజీలో, గార్డెన్స్లో కూరగాయలను రసాయనాలు లేకుండా కూరగాయలు పెంచడం వలన చాలా ఉపయోగాలు ఉంటాయి. అవి వాటి ద్వారా అవి రసాయనాలు లేకుండా.
నేను శ్రీకాకుళం డిస్ట్రిక్ట్ నుంచి వచ్చాను. ఆంధ్ర యూనివర్సిటీలో పీజీ సోషల్ వర్కర్గా పనిచేస్తున్నాను. ఈరోజు మా ఫీల్డ్ వర్క్లో సందర్భంగా గ్రీన్ క్లైమేట్స్ వాళ్ళతో, ఎన్జిఓ సంస్థతో కలిసి విద్యార్థి దశ నుంచే మేము ప్లాంట్స్ అదే మొక్కలు నాటడం ఎలా అనేది సేంద్రియ పద్ధతిలో నాటి, అలాగే రసాయనాలు ఎటువంటి రసాయనాలు యూజ్ చేయకుండా సాంప్రదాయ పద్ధతిలో పండించి వాటిని ఎలా వినియోగించుకోవాలో నేర్చుకున్నాం ఈరోజు. ఇటువంటి ఈ ఫీల్డ్ వర్క్ మాకు ఎంతో ఉపయోగపడుతుందని మేము ఆశిస్తున్నాం.
నేను విజయనగరం నుండి వచ్చాను. సో ఇక్కడ ఎంఏ సోషల్ వర్క్లో ఫస్ట్ ఇయర్ చదువుతున్నాను. సో ఈరోజు వచ్చి గ్రీన్ క్లైమేట్లో భాగంగా కూరగాయల పెంపకం అనేది మేము చేయడం జరిగింది. సో ప్రతి ఒక్కరు కూడా పట్టణాల్లో కానీ గ్రామాల్లో కానీ సొంతంగా కూరగాయలు పెంచుకొని వాటిని వాడడం వల్ల మనకి ఎటువంటి వ్యాధులు కానీ ఎటువంటి జన్యుపరమైన ఇబ్బందులు రాకుండా ఉండడానికి ఇది ఒక చక్కని మార్గం. సో మనందరం కూడా ఈ సేంద్రియ ఎరువులు ఉపయోగించి కూరగాయలు పెంచుకోవడం వల్ల మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకోవచ్చు.